హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాళ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి చపాతీ క్యారెట్ అండ్ క్యాప్సికమ్తో అదిరిపోయే కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ విధంగా రాగి పిండితో చపాతీలు అండ్ క్యారెట్ అండ్ క్యాప్సికమ్తో కర్రీని ఈ విధంగా చేసుకొని తినడం వల్ల weight loss కూడా చాలా ఫాస్ట్గా అవుతారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కర్రీ అండ్ చపాతీని అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ ఏ రోటీస్కైనా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ హెల్తీ రెసిపీస్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. రాగి చపాతీ కాంబినేషన్గా ఫస్ట్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం 2 క్యాప్సికమ్ని సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ని అండ్ క్యారెట్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసి కొత్తిమీర అండ్ కరివేపాకును కూడా తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టాలి. ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక 30 సెకండ్స్ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి ఉంచిన క్యారెట్ అండ్ క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇక్కడ వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత 1 మినిట్ వరకు ఇవి ఆయిల్లోని ఫ్రై అవ్వనివ్వాలి. 1 మినిట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గంత సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అండ్ పసుపుని ఆయిల్లోని ఒక 1 మినిట్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 1 మినిట్ వరకు వాటర్ని యాడ్ చేయకుండానే ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లి పొడిని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను యాడ్ చేస్తున్నాను. మీరు ఈ పల్లి పొడిని కాస్త కచ్చపచ్చగానే ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పులోకి 3 are 4 table spoon వరకు పెరుగుని తీసుకోవాలి. ఆ పెరుగుని ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇందులోకి పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల ఈ కర్రీ రుచి అనేది మరింత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా పెరుగుతో ఈ కర్రీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. మీకు కర్రీకి సరిపడా ఎక్స్ట్రా వాటర్ కావాలనుకోండి, ఇక్కడే యాడ్ చేసుకొని 3 మినిట్స్ వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ జొన్న రోటీస్కైనా సరే, రాగి చపాతీకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీరు కూడా ఈ రెసిపీని ఇలాగే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గానే ఈ కర్రీని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ కర్రీలోకి రాగి చపాతీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ హెల్దీ అండ్ వెయిట్లెస్ చపాతీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. అదే కప్పుతో ఇంకో కప్పు వరకు రాగి పిండిని కూడా యాడ్ చేస్తున్నాను. అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేస్తున్నానండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి చేయితో మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా మెత్తగా కలిపేసుకోవాలి. weight loss అవ్వాలనుకునేవారు ఈ చపాతీని డైలీ ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా ఫాస్ట్గా weight loss అవుతారు. ఇలా ఒక చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇంకో 2-3 మినిట్స్ పాటు ఈ చపాతీ ముద్ద మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవడం వలన ఈ రాగి రోటీస్ అనేవి చాలా మెత్తగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేస్తే సరిపోతుందండి. 5 మినిట్స్ తర్వాత ఈ పిండి చక్కగా నానిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో నుంచి చిన్న చిన్నగా పిండి ముద్దల్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవడమే. గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు, జొన్న పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. weight loss అవ్వాలనుకునే వాళ్ళు మాత్రం ఈ చపాతీని అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ తెలుస్తుంది మీకే.
ఇందులోనే జొన్న పిండిని అండ్ రాగి పిండిని, గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకొని ఈ చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ చపాతీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టాలి. ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత చపాతీని ఇందులోకి యాడ్ చేయాలి. మీరు ఈ చపాతీలను ఆయిల్ యాడ్ చేసుకొనైనా కాల్చుకోవచ్చు, ఆయిల్ వేయకుండా కూడా ఈ చపాతీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక చపాతీకి ఆయిల్ని యాడ్ చేసి చూపిస్తున్నానండి. దీనిపైన కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ తిరిగేసుకోవాలి. కాసేపు తర్వాత ఈ చపాతీలను చక్కగా తిరిగేసుకుంటూ కాల్చుకోవడం వలన ఈ చపాతీ అనేది పచ్చి పచ్చిగా అస్సలు అనిపించకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గానే హెల్దీ చపాతీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకో చపాతీని కూడా ప్యాన్ పైన యాడ్ చేస్తున్నాను. ఈ చపాతీకి ఆయిల్ని నేను యాడ్ చేయడం లేదండి. ఈ చపాతీ కూడా కాస్త కాలిన తర్వాత దీన్ని కూడా తిరిగేసుకోవాలి. ఫాస్ట్గా weight loss అయ్యి చాలా హెల్తీగా ఉండాలి అనుకునేవారు ఈ చపాతీని ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఈ రోటీ కాంబినేషన్గా క్యారెట్ అండ్ క్యాప్సికమ్తో చేసే కర్రీని కూడా అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగి రోటీ అండ్ ఈ కర్రీ రెసిపీని అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.